Senior journalist doctor నేమాలకు mother Teresa educational society జాతీయ సేవా పురస్కారం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రావులపాలెంలో అతిథులచే ప్రదానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన మదర్ తెరిసా ఎడ్యుకేషనల్ సొసైటీ జాతీయ సేవా పురస్కారం రెండు వేల ఇరవై ఐదు నగరానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ నేమాల హేమసుందరరావు ఆదివారం రావులపాలెంలోని సిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో ముఖ్య అతిథులచే అందుకున్నారు. వివిధ రంగాలలో సమాజానికి సేవలు అందిస్తున్న సేవాపరులను గుర్తించి మదర్ తెరీసా ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో జాతీయ సేవా పురస్కారం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లను ఆ సంస్థ అధ్యక్షుడు డాక్టర్ దిడ్ల కిషోర్ ఆధ్వర్యంలో ప్రముఖులచే ప్రదానం చేశారు. అందులో భాగంగా డాక్టర్ నేమాల విశాఖ జిల్లాలో పాత్రికేయునిగా గత మూడు దశాబ్దాలకు పైగా సమాజానికి అందిస్తున్న నిస్వార్థ సేవలను గుర్తించి మదర్ తెరీసా ఎడ్యుకేషనల్ సొసైటీ జాతీయ సేవా పురస్కారం రెండు వేల ఇరవై ఐదు ప్రదానం చేసినట్లు డాక్టర్ దిడ్ల కిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ సేవాపరులకు అవార్డులు, సత్కారాలు మరింత బాధ్యతను పెంచుతాయని అన్నారు. సమాజ సేవకులను మరింత మంది స్ఫూర్తిగా, ఆదర్శంగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.